Welcome back to our JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా ఈ మధ్యకాలంలో పెట్టినటువంటి మా యొక్క వీడియోల్ని మన యొక్క వ్యూవర్స్ చాలా బాగా ఆదరిస్తున్నారు. వాళ్ళకి మొదటగా మా యొక్క ధన్యవాదాలు. మెయిన్గా ఈరోజు వీడియోలో భాగంగా మే 13వ తారీఖున జరిగినటువంటి ఎలక్షన్స్ రోజున మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సృష్టించినటువంటి హల్చల్ కానీ, సృష్టించినటువంటి డిస్టర్బెన్స్ కానీ యావత్ రాష్ట్ర ప్రజలు గమనించారు. ఆ రోజు ఆయన యొక్క విషయంలో కేసు బుక్ చేశారు. ఆ రోజు ఈ మధ్యకాలంలో 2 రోజుల క్రితము ఈ కేసు విచారణకు వచ్చి అతనికి జైలు శిక్ష వేశారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఆ రోజు ఎవరైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారో వారిలో మొదటగా అతన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్టుకు ఆదేశించి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఏదైతే ప్రభుత్వము మనము కక్ష సాధింపు చర్యలుగా ఉంటాయా అనేటువంటి విషయంలో లోకేష్ గారు అటువంటి ఏమీ ఉండదు అనేటువంటిది తేల్చి చెప్పారు. కానీ ఈరోజు అరెస్ట్ అయినటువంటి మాట మనం చూసినట్లయితే అది కక్ష సాధింపు చర్యగా మనము పరిగణించవచ్చా లేదా అనేటువంటిది ఒకసారి మనం గమనించినట్లయితే తప్పనిసరిగా అది కక్ష సాధింపు చర్యగా అనేది మనము పరిగణనలోకి తీసుకోకూడదు. ఎందుకంటే ఆ రోజు యావత్తు ప్రజానీకం చూస్తుండగానే యొక్క ఈవీఎంలను కిందకు పడేసినటువంటి విషయంలో తప్పనిసరిగా అతనికి జైలు శిక్ష తప్పదని అందరూ భావించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా అతను జైలు శిక్ష అనుభవించక తప్పదు. ఇంకా మిగిలినటువంటి విషయంలో కొంతమంది ప్రజలు కూడా కొంతమందికి కూడా జైలు శిక్ష తప్పదు అనేటువంటి భావనలో ఉన్నారు. వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా kodalinani, vallabaneni vamsi, roja, ఈ 3 వికెట్స్ మీద అందరికీ ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉంది. తప్పనిసరిగా ఎవరైతే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు రెచ్చిపోయారో kodalinani, vallabaneni vamsi, roja, వీళ్ళు ముగ్గురికి తప్పనిసరిగా నెక్స్ట్ పాత్ర వాళ్ళదే అని అందరూ ఒక అభిప్రాయానికి వచ్చారు. వాళ్ళల్లో ఈ ముగ్గురులో ఫస్ట్ ఫస్ట్ కొడాలి నానికి తప్పనిసరిగా తప్పదు అనేటువంటి ధోరణిలో ఉన్నారు. దాని తర్వాత vallabaneni vamsi, roja. కొడాలి నాని గత ప్రభుత్వంలో ఏం చేశాడు, ఏ విధమైనటువంటి ఆగం చేశాడు, ఎంత క్రియేట్ చేశాడు అనేటువంటిది ప్రజలు మొత్తం గమనించారు. తప్పనిసరిగా అతను నెక్స్ట్ లిస్టులో ఉండక తప్పదు. ఆ తర్వాత vallabaneni vamsi సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారి మీదనే విమర్శలు చేసి అసెంబ్లీ సాక్షిగా కన్నీటికి కారణమైనటువంటి vallabaneni vamsi మరియు kodalinani ఇద్దరికి తప్పగా చర్యలు తప్పు అనేటువంటి విషయంలో అందరూ కూడా ఒక అవగాహన వచ్చారు. భవిష్యత్తులో వారు కూడా ఈ విధమైనటువంటి శిక్షను ఫేస్ చేసేటువంటి అవకాశాలు మెండుగా గమనిస్తున్నాయి. అదేవిధంగా roja ఒక మహిళగా కూడా మర్చిపోయి ఆమె ఇష్టం వచ్చినట్టు అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అసెంబ్లీ సాక్షిగా ఎటువంటి డిస్టర్బెన్స్లు చేసిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా రెచ్చిపోయి ప్రజలకి చిత్కారానికి లోనైనటువంటి మాట మనకు తెలిసినటువంటి విషయమే. ఆమెకు ఏ విధమైనటువంటి శిక్ష పడబోతుంది, ఏ విధమైనటువంటి ఒక విధానం ఎన్నుకోబోతుంది, ఫేస్ చేయబోతుంది అనేటువంటిది మనం కూడా భవిష్యత్తులో చూస్తాము. ఏదేమైనా సరే వీరిలో భాగంగా మొదటి వికెట్లో భాగంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ కావడం జరిగింది. తదుపరి kodalinani, vallabaneni vamsi, దాని తర్వాత roja, వీళ్ళు తదుపరి స్థానంలో ఉన్నారని ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏ విధంగా రాజకీయ పరిణామాలు ఉండబోతాయో భవిష్యత్తులో చూడవలసిన అవసరం ఉంది. ఇంకా వీళ్ళ ముగ్గురు విషయంలోకి వచ్చినట్లయితే vallabaneni vamsi నోరు తెరిస్తే బూతులు, ఆ యొక్క బూతు పురాణాలు, ఆయన యొక్క బూతులు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. vallabaneni vamsi మరియు kodalinani కలిసి చంద్రబాబు నాయుడు కన్నీరుకి కారణమైనటువంటి విషయం తెలిసినటువంటిది. సాక్షాత్తు భువనేశ్వరి మీద కూడా వాళ్ళు విమర్శలు చేసి సగం వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి కీలక పాత్ర వీళ్ళిద్దరు పోషించారనేది మనం ఇండైరెక్ట్గా చెప్పవచ్చు. వీళ్ళ ముగ్గురు సగం ఒక 50% కారణము వీళ్ళు ముగ్గురు vallabaneni vamsi, తర్వాత వచ్చేసి kodalinani, roja, వీళ్ళు ముగ్గురు సగము పార్టీకి డ్యామేజ్ చేశారు అనేటువంటి మాట ఇప్పుడు కూడా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పార్టీ మనుగడ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and all.